హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని వారాహి అమ్మని కోరుకుంటున్నానండి. మనం ప్రతిరోజు వారాహి అమ్మవారి మంత్రాలు అయితే చెప్పుకుంటూ ఉన్నాము. అలాగే ఈరోజైతే ఆస్ట్రాలజీకి సంబంధించినటువంటి ఒక పవర్ఫుల్ స్విచ్ బోర్డ్తో అయితే మేము ముందుకి వచ్చానన్నమాట. ఆ స్విచ్ బోర్డ్ ఏమిటి, ఎన్నిసార్లు చాట్ చేయాలి అనేది వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనం ఎవరినైనా కోరుకున్నప్పుడు, అంటే భార్యాభర్తలు ఎప్పుడైనా సరే అనుకోకుండా ఏదైనా ఒక గొడవ జరగటం వలన కానీ, మూడో మనిషి రావటం వలన కానీ ఏదైనా ఒక విభేదాలు అనేది వచ్చి విడిపోయి ఉన్నట్లయితే కనుక, అలా వాళ్ళు తిరిగి కలుసుకోవాలి అనుకున్నప్పుడు ఈ ఒక్క స్విచ్ బోర్డ్, అంటే మేము డైరెక్ట్గా మాట్లాడలేకపోతున్నాము కానీ వారితో తిరిగి కలిసి ఉండాలి, మేము ఎప్పటిలాగా సంతోషంగా ఉండాలి అని అనుకునే వారి కోసమైతే ఈ ఒక్క మంత్రం అనేది, అంటే ఈ స్విచ్ బోర్డ్ అనేది చెప్పటం జరుగుతుంది. అయితే ఈ ఒక్క స్విచ్ బోర్డ్ని ఏం చేస్తారు అంటే కనుక, మీరు ఎర్లీ మార్నింగ్ అయినా చేయండి, లేదా ఈవినింగ్ అయినా సరే, ప్లెజెంట్ మైండ్తో, పీస్ ఆఫ్ మైండ్తో, ప్రశాంతంగా ఏకాంతంగా ఎవ్వరూ లేని ప్రదేశంలో కూర్చొని మీ యొక్క మనస్సుని లగ్నం చేసుకుని మీ ఎవరి గురించి అయితే ఆలోచిస్తున్నారో, friend or relative or love or husband and wife, స్త్రీ పురుషులు ఎవరైనా సరే వారి గురించి మననం చేసుకుంటూ ఈ ఒక్క స్విచ్ వర్డ్ని జపించాలన్నమాట. ముందుగా అయితే ఏం చేస్తారంటే వారిని మనస్సులో తలుచుకోండి. వారితో మీరు కలిసి ఉన్న జీవితాన్ని ఒకసారి ఊహించుకోండి. మేము ఎప్పటికీ ఇలాగే కలిసి ఉండాలి అని మనసులో తలుచుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని జపించాలన్నమాట. అయితే ఏం చేస్తారంటే మనసులో వారితో కలిసి ఉన్నటువంటి క్షణాలని, వారితో మీకున్నటువంటి సంబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఈ స్విచ్ వర్డ్ని జపించండి. అయితే ఎప్పుడూ కూడా నెగిటివ్ థాట్స్ ఒకటి వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళాలి అనే కాకుండా మంచిగా, అంటే మీ భార్య భర్తలు అయితే, లేదా విడిపోయిన లవర్స్ అయితే, లేదా మీ తోడుగా ఉన్న అన్నదమ్ములైతే, ఇలా మీ రిలేషన్లో మీకు సంబంధించి మంచిగా అయితేనే కోరుకోండి. వేరేగా అనుకుంటూ వేరే వారి జీవితాల్లోకి వెళ్ళి వారిని సొంతం చేసుకోవాలని చెడు ఆలోచనలతో మాత్రం అస్సలు చేయవద్దు. చేసినా కూడా దానికి ఫలితం అనేది ఉండదనమాట. అయితే స్విచ్ బోర్డ్ అనేది కూడా ఎప్పుడూ కూడా అండి, తప్పులు అనేది పోకుండా చేస్తేనే దాని ఫలితం అనేది మనకి వస్తుందనమాట. అంతేకాని నేను ఒకలాగా చెప్తే దాన్ని మీరు మరొకలాగా రిపీట్ చేస్తూ ఉన్నట్లయితే దాని నుంచి మంచి ఫలితాలు అనేవి మనకి రావు. మీరు చక్కగా నేను చెప్పే స్విచ్ బోర్డ్ని ముందు గమనించండి. తప్పులు అనేది పోకుండా ఉండటానికి ట్రై చేయండి. స్క్రీన్ పైన మీకు స్క్రోల్ చేస్తాను కూడా.
అయితే ఈ స్విచ్ బోర్డ్ని చాట్ చేయాలి అనుకున్నప్పుడు ఏం చేస్తారు అంటే చక్కగా స్నానం అనేది చేసి ఒక మంచి వైట్ కలర్ డ్రెస్ అనేది వేసుకోండి. యూనివర్స్ కూడా మనం చెప్పేదానిని, మనం కోరుకునేదాన్ని మనకి ఇచ్చే విధంగా మనం రూపొందించుకోవాలి. అలాగే ఆస్ట్రాలజీ దైవికంగా కూడా మనకి ఏం చేయాలంటే మనం శుచిగా శుభ్రంగా ఉండి ఉతికిన బట్టలు, అంటే ఏదైనా మనం పూజ చేసినప్పుడు ఎలా అయితే మనం చక్కగా వేసుకుంటామో మంచి బట్టలని అలాగే వేసుకోవలసి ఉంటుందన్నమాట. అలా వేసుకున్న తర్వాత చక్కగా ప్లెజెంట్ మైండ్తో కూర్చొని మనసులో ఒక్క 10 నిమిషాల పాటు వారితో మీరు గడిపినటువంటి, వారితో మీకున్న సంబంధాన్ని మొత్తాన్ని కూడా ఒకసారి ఇమాజిన్ చేసుకోవాలి, అంటే గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు స్క్రీన్ పైన ఇవ్వబోయేటువంటి ఈ యొక్క స్విచ్ వర్డ్ని 28 టైమ్స్ జపించవలసి ఉంటుందన్నమాట. 28 సార్లు. స్క్రీన్ పైన మీకు స్విచ్ వర్డ్ని ఇస్తున్నాను, గమనించండి. Venus love magic, Venus love magic, Venus love magic. విన్నారు కదండి. ఈ అద్భుతమైనటువంటి పవర్ఫుల్ కలిగినటువంటి స్విచ్ వర్డ్ని కనుక మీరు 28 టైమ్స్ జపించారు అంటే వితిన్ 24 అవర్స్లో మీరు ఎవరి గురించి అయితే కోరుకుంటున్నారో ఆ వ్యక్తి మీకు మీ కళ్ళ ముందుకి వస్తారనమాట. లేదా దూరంగా ఉంటే కనుక మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా, మెసేజ్ ద్వారా కానీ మీకు కాంటాక్ట్ అనేది అవుతారనమాట. అంతటి శక్తి కలిగినటువంటి ఈ స్విచ్ బోర్డ్ని ఒక్కసారి జపించారు అంటే 10 నిమిషాల్లో మీకు రిజల్ట్ అనేది రావటం ఖచ్చితంగా జరుగుతుంది. ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకుండా నమ్మకంతో ప్రయత్నించండి. తిరిగి కలిసి సంతోషంగా ఉండటానికి ప్రయత్నించండి. ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ స్విచ్ బోర్డు వలన మంచి జరగాలని, జీవితంలో కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. స్వస్తి.